అమరావతి రాజధాని నగర బృహత్ ప్రణాళికలో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి రైతులకు ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద ప్లాట్లు కేటాయించే నోటిఫికేషన్ను జారీ చేస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ స్పష్టం చేశారు. ఇరవై తొమ్మిది గ్రామాల్లోని రైతులకు ఎక్కడెక్కడ ప్లాట్లు కేటాయించేది పేర్కొన్నామని స్పష్టం చేశారు. నగర ప్రణాళికలో భాగంగా రహదారి మార్గాల వల్ల ఎక్కువగా గ్రామాలకు ఇళ్లకు నష్టం లేకుండానే రూపొందించామన్నారు. రాజధాని నగర తుది బృహత్ ప్రణాళికపై మంత్రి నారాయణతో మా ప్రతినిధి ధనుంజయ్ ముఖాముఖి ఇప్పుడు.
అమరావతి రాజధాని నగర తుది ప్రణాళిక బృహత్ ప్రణాళిక విడుదల చేసింది, సిఆర్డి విడుదల చేసింది. దీనికి సంబంధించి ఆది నుంచి పర్యవేక్షిస్తున్నటువంటి పురపాలక శాఖ మంత్రి నారాయణ మనతో ఉన్నారు. ఆయన అడిగి ఈ తుది ప్రణాళిక సంబంధించి తెలుసుకుందాం. సార్, ఈ తుది ప్రణాళిక సంబంధించి ప్రక్రియ పూర్తయింది కదా, దీనిపై మేము
మన యొక్క అమరావతి సిటీకి సంబంధించి డిసెంబర్ ఇరవై ఐదో తేదీ యాక్చువల్గా డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్ అనౌన్స్ చేసామండి. జనవరి ఇరవై నాలుగు దాకా సమయం ఇచ్చాం. అధికారులు ఇరవై తొమ్మిది గ్రామాలు తిరిగి ప్రజలందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ సలహాలు, సూచనలు, అభ్యంతరాలు తీసుకున్నారు. వాటిలో ninety nine point nine percent యాక్చువల్గా మేము ఇన్కార్పొరేట్ చేసాం. అంటే అసలు ఆల్మోస్ట్ మెజారిటీ అడిగింది ఒకటే, అదేంటంటే మా యొక్క ఇళ్ల మీద రోడ్లు పోతున్నాయి, దాన్ని తగ్గించమని. అది దాదాపు మూడు వేల ఆరు వందల యాభై హౌసెస్ వరకు పోయాయి. ఇప్పుడు కొన్ని చిన్న మార్పులు చేయటం వల్ల ఈరోజు సుమారుగా మూడు వందల యాభై హౌసెస్ మాత్రమే పోయేట్టుగా చేసాం. ఇక్కడ తీసుకుంటే యాక్చువల్గా అనంతవరం, అంతకుముందు ఒక రోడ్డు అనంతవరాన్ని కట్ చేస్తూ పోయేది కొన్నిళ్ళు. అనంతవరానికి కింద నెక్కలకి ఈ రెండింటిని టచ్ చేయకుండా మధ్యలో పోయేటట్టుగా అక్కడ ఒక పది నుంచి ఇరవై మీటర్లు టువర్డ్స్ ఈస్ట్ జరిపారు, ప్యారలల్గా, రోడ్డు ప్యారలల్, నో బైపాస్. ఇప్పుడు అనంతవరంలో ఒక్క ఇల్లు కట్ కట్ కావట్లా, నెక్కల్లోనూ ఒక్క ఇల్లు కూడా కట్ కావట్లా. అదేవిధంగా దొండపాడు తీసుకుంటే అంతకుముందు దొండపాడు ముందున్న నార్త్ టు సౌత్ రోడ్డు దొండపాడులో ఎక్కువ భాగాన్ని కట్ చేస్తూ పోయేది. దాన్ని కూడా కొద్దిగా ఈస్ట్ ప్యారలల్గా జరపడం వల్ల అక్కడ ఆల్మోస్ట్ జీరో. తుళ్ళూరుని కట్ చేస్తూ ఒక రోడ్డు పోతుంది, ఆ రోడ్డు అక్కడ ఎక్కువ హౌసెస్ కట్ చేస్తుంది. దాన్ని కొద్దిగా జరిపారు, సుమారుగా టెన్ మీటర్స్ సుమారుగా ఉంటుంది. కొద్దిగా ప్యారలల్గా జరపడం వల్ల ఇక్కడ ఈ డైరెక్షన్లో కట్ అవుతున్న హౌసెస్ ఏమి కట్ కావట్లా.
తదుపరి ప్రణాళిక ఎలా ఉండబోతుంది? రైతులకి ఎప్పటి నుంచి ప్లాట్లు ఇవ్వబోతున్నారు?
అంటే సిఆర్డీ యాక్ట్ ప్రకారం ఏంటంటే ఇంకొక ఘటం ఉందండి, మేజర్ ఘటం. అదేంటంటే ల్యాండ్ పూలింగ్ స్కీమ్ అనౌన్స్ చేయాలి. ఇప్పుడు ప్రతి గ్రామానికి ఎక్కడ వాళ్ళకి ల్యాండ్ ఇచ్చేది ఎల్లో ఎల్లో షేడ్లో చూపించాం. అయితే ఎగ్జాక్ట్గా దాని యొక్క లేఅవుట్స్, రోడ్ సైజులు, లేఅవుట్స్, ఆ డిజైన్స్ దీంట్లో ఉండవు. అది ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో వస్తుంది. దాన్ని ఈ నెల సుమారు ఇరవై ఎనిమిది నుంచి ఒక్కొక్క గ్రామం విడుదల చేస్తున్నాం. ఇరవై ఎనిమిది నుంచి ఏడో తేదీ లోపల ఈ ల్యాండ్ పూలింగ్ స్కీమ్ అనౌన్స్ చేయాలని యాక్చువల్గా సిఆర్డీఏ నిర్ణయించుకున్నది. ఆ విధంగా ప్లాన్ చేసింది. అది అయిన తర్వాత మళ్ళా ముప్పై రోజులు ఈ యొక్క రైతు సోదరులకు టైం ఇస్తాం. అధికారులు వచ్చి విలేజ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మళ్ళా సలహాలు, సూచనలు, అభ్యంతరాలు ఉంటే అన్నీ తీసుకొని ఇన్కార్పొరేట్ చేసి మార్చి ముప్పయో తేదీ నుంచి కానీ ముప్పై ఒకటో తేదీ నుంచి కానీ లాటరీ సిస్టంలో రైతులకు ప్లాట్లు ఇవ్వటం మొదలుపెట్టి ఏప్రిల్ మొదటి ముప్పైకి ఈ యొక్క ప్రక్రియని పూర్తి చేయడం జరుగుతుంది.
అంటే ప్రతి రైతు కూడా తమకి వాణిజ్య ప్రాంతంలోనే ప్లాట్లు కావాలని చెప్పి అంటున్నారు. దాన్ని ఎలాగ చేయబోయే చేశారు దీంట్లో?
అందరికీ తీసుకొచ్చి కమర్షియల్ ఒకే దగ్గర ఇవ్వాలంటే అది ప్రాక్టికల్గా వీలు కాదు. ఎందుకంటే ఇరవై తొమ్మిది గ్రామాలు ఉన్నప్పుడు ప్రతి గ్రామం డెవలప్ అవుద్ది. ఇది మొత్తం యాభై నాలుగు వేల ఎకరాలు ఒక సిటీ. ఇది యాభై నాలుగు వేల ఎకరాలు ఉండే మొత్తం సిటీ. అంటే ల్యాండ్ పూలింగ్లో ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నా ఆల్రెడీ అక్కడ గ్రామ కంటాలు ఉన్నాయి, అక్కడ కొండలు ఉన్నాయి, కోనలు ఉన్నాయి. అందువల్ల ఇంత పెద్దది ఉన్నప్పుడు మనకు అన్ని దగ్గరలో కమర్షియల్ కావాలి కాబట్టి అన్నిటినీ డెవలప్ చేస్తున్నాం.
నీటి వనరులకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
ఇక్కడ యాక్చువల్గా మనకు రెండు వాగులు ఉన్నాయండి, పాలవాగు, కొండవీటి వాగు అని. అయితే దీన్ని సర్వే చేయించి కాంటూర్ హైట్స్ తీసుకొని, అంటే రెయిన్ వస్తే న్యాచురల్గా వర్షం ఎలా ఫ్లో అవుద్దో ఆ ఏరియా ఇది పాలవాగు. యాక్చువల్గా ఈ ఈ వాటర్ ఇలా ఫ్లో అవుతుంది. ఇది బాగా డౌన్ ఏరియా. ఇక్కడ ఒక ట్యాంక్, హైదరాబాద్లో ట్యాంక్ బండ్ లాగా ఒక ట్యాంక్ కడుతున్నాం యాక్చువల్గా, అది రిక్రియేషన్ ఏరియా అవుతుంది. అదేవిధంగా ఇక్కడ నుంచి వచ్చే కొండవీటి వాగు కూడా కాంటూర్ హైట్ తీసుకుంటే ఇలా వస్తుంది. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే ట్యాంక్ కడుతున్నాం, ఇది కూడా రిక్రియేషన్ ఏరియా అవుతుంది.
రాజధాని నగర నిర్మాణం ఎలా ఉండబోతుంది, ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది?
ఇప్పుడు యాక్చువల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కన్సల్టెంట్స్ యాక్చువల్గా తీసుకోవడం జరిగింది, మనం ఇవ్వటం జరిగింది కన్సల్టెంట్స్ యాక్చువల్గా. అది జిఏఐసి వాళ్ళు దక్కించుకున్నారు టెండరు. వాళ్ళు ఆల్రెడీ పదిహేనవ తేదీ నుంచి వర్క్ స్టార్ట్ చేశారు. వాళ్ళు ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి మనకు కొన్ని రోడ్లకు సంబంధించి రోడ్లు, వాటికి డ్రైన్స్, అంటే sewerage lines, drinking water lines, electrical cables, రోడ్లు, బ్రిడ్జెస్, ఈ మొత్తం డిజైన్ వాళ్ళు ఇవ్వటం వాళ్ళ బాధ్యత. ఆ డిజైన్లన్నీ ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి యాక్చువల్గా వాళ్ళు ఇస్తారు. వాళ్ళు ఇవ్వగానే ఇమీడియట్గా టెండర్స్ పిలిచి కంటిన్యూస్గా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తాం.
ఇటు పొడవు కానీ వెడల్పు కానీ ఎంతెంత దూరం వచ్చింది? ఎక్స్ప్రెస్ వేలు కానీ ఇతర ప్రధాన మార్గాలు ఎక్కడెక్కడ ఉండవు?
Almost all roads eighteen to twenty kilometres from east to west, eight to ten kilometres from north to south. ఒకటి రెండు దగ్గరలో మాత్రం ఇటువంటి దగ్గర అది ట్వెల్వ్ కిలోమీటర్స్ కూడా వచ్చే పాసిబిలిటీ ఉంది. అన్ని స్ట్రైట్ రోడ్స్ ఆల్.
మొత్తం మీద త్వరలోనే ల్యాండ్ పూలింగ్ ప్రక్రియ కూడా ప్రారంభిస్తామని చెప్పి కూడా మంత్రి నారాయణ చెప్తున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో కలిసి ధనుంజయ్, ETV న్యూస్, అమరావతి.